Hi viewers, welcome to our channel. నాగబాబుకి మంత్రి పదవి అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా నాగబాబుకి ఏ పదవి వస్తుంది అనేటట్టు చాలా కూడా ఎదురు చూపులు చూడడం జరిగింది. అయితే గతంలో ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కీలకంగా చూసుకుంటే ముందుగా మచిలీపట్నం ఎంపీగా, తర్వాత కాకినాడ ఎంపీగా, తర్వాత అనకాపల్లి ఎంపీగా ఇక్కడ కీలకంగా పోటీ చేసే అవకాశం ఉంది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే మచిలీపట్నం ఎంపీ అనేది వల్లభనేని బాలశౌరి గారు తీసుకోవడం జరిగింది. కాకినాడ ఎంపీ అనేది తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ అనకాపల్లి నుంచి కూడా చివరి దశలో పోటీ చేసే అవకాశం ఉంది అన్న నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నాగబాబు ఆ సీటుని అయితే త్యాగం చేయవలసి వచ్చింది. ఆ అనకాపల్లి సీట్ అనేది బీజేపీకి ఇవ్వడం వల్ల సీఎం రమేష్ అనే వ్యక్తి ఆ స్థానం నుంచి పోటీ చేయడం, ఆయన పార్లమెంటుకి గెలవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జనసేన పార్టీ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంత బలంగా ఉందో అంతే తగ్గి కొన్ని సీట్లు తగ్గించుకొని కూడా పొత్తు ధర్మంలో ఎదరికి వెళ్తూ వాళ్ళందరినీ కూడా కలుపుకొచ్చి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో నెంబర్ వన్ పార్టీగా నిలిచింది. అయితే నాగబాబు ఇంత త్యాగం చేసినందుకు ఖచ్చితంగా pawan kalyan తన తరపున ఖచ్చితంగా తన అన్నకి ఒక కీలక పదవి అనేది ఇవ్వబోతున్నట్టు ఎప్పటి నుంచో కూడా ఒక సమాచారం అయితే ఉండేది. అయితే మొదటగా చూసుకుంటే నాగబాబు గారికి టీటీడీ చైర్మన్ పదవి అనేది చెప్పేది. అంటే టీటీడీ చైర్మన్ పదవి అనేది ఖచ్చితంగా నాగబాబు గారికి ఇస్తారనేటట్టు చాలా వరకు కూడా వార్తలు వచ్చింది. నాకు ఎటువంటి టీటీడీ చైర్మన్ పదవి అనేది ఆ రాలేదు, నాకు దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదనేటట్టు ఆయన సుముఖంగా చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే రాజ్యసభ సీట్ అనేది ఆయనకి రాబోతుంది అనేటట్టు గతంలో చాలా వార్తలు అయితే వచ్చింది. రాజ్యసభకి ఖచ్చితంగా నాగబాబు వెళ్తారు అనేటట్టు చాలా వార్తలు కనిపించింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే రాజ్యసభ సీట్లో కీలకంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ముగ్గురు ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు రాజీనామాలు చేశారు. ఒకటి బీదా మస్తాన్ రావు, రెండు ఆర్ కృష్ణయ్య, మూడోది మోపిదేవి వెంకటరమణ. వీళ్ళ ముగ్గురు కూడా రాజ్యసభ సభ్యత్వ స్థానాలకి మెయిన్ గా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఎందుకు అని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు అనేది రాబోయే రోజుల్లో కావాలి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి పక్కకు వెళ్ళిపోతేనే మంచిది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా పార్టీ మీద ఏదైతే వ్యతిరేకత ఉందో రేపటి రోజుల్లో అది మనకి ఖచ్చితంగా బలహీనమయ్యే ఛాన్స్ ఉందనేటట్టు వీళ్ళందరూ కూడా రాజ్యసభ సభ్యత్వ స్థానాలకి ఇటు పార్టీ సభ్యత్వ స్థానాలకి రాజీనామాలు చేశారు. కానీ ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ చూసుకుంటే వీళ్ళు రాజ్యసభ సభ్యత్వ స్థానాలకి రాజీనామా చేసి మళ్ళీ అవే రాజ్యసభ స్థానాలకి పోటీ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపు నుండి కాకుండా ఒకటి బీజేపీ నుంచి, ఒకటి టీడీపీ నుంచి, ఒకటి వదులుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మూడు ఎంపీ స్థానాల్లో కీలకంగా చూసుకుంటే రెండు టీడీపీ తీసుకోవడం, ఒకటి బీజేపీ తీసుకుంది. అయితే ఇక్కడ ఒక సీట్ అనేది ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురులో ఖచ్చితంగా నాగబాబుకి ఒక సీటు వస్తుంది అనేటట్టు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ దిశగా కూడా అడుగులు వేశారు, కొంత చర్చలు సంప్రదింపులు జరగడం జరిగింది. కానీ ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీ తరఫున మళ్ళీ అదే రాజ్యసభ సీటుకి ఆయన పోటీ చేశారు, ఆయన రాజ్యసభకి ఎన్నికవుతున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బీద మస్తాన్ రావు, ఈయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి కీలకంగా చూసుకుంటే టీడీపీలో జాయిన్ అయ్యి మళ్ళీ అదే సీట్ని ఆయన ఎన్నికవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే టీడీపీ నుంచి ఇంకొక కొత్త వ్యక్తికి రాజ్యసభ సీట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కువ శాతం టీడీపీ సీట్లు తీసుకుంది, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the figure అనేది ఎక్కువ వాళ్ళకి సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి. ఆ ఒక్క సీటు బీజేపీ తరఫున ఏదైతే ఉందో అది నాగబాబుకి రావాల్సిన సీటు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నాగబాబుకి రాకుండా ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేసి మళ్ళీ బీజేపీలోకి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు కేవలం పార్టీ మారడానికి మాత్రమే చూసుకున్నారు తప్పితే ఎక్కడ కూడా పదవి కోల్పోకూడదని చూసుకున్నారు. ఇక్కడ రాజ్యసభ నుంచి ఖచ్చితంగా నాగబాబుకి అవకాశం దొరికింది. రాజ్యసభ నుంచి కూడా కేంద్ర కేబినెట్ లో కూడా తీసుకునే అవకాశం ఉంది అనేటట్టు గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. అంటే రాజ్యసభ నామినేటెడ్ ఎంపీ కింద ఆయన పార్లమెంటులో అడుగు పెడితే అంటే కేంద్ర మంత్రి వర్గ విస్తరణలో ఖచ్చితంగా ఈయనకు ఒక సహాయ మంత్రి లేదంటే ప్రత్యేకించి ఒక పోర్ట్ఫోలియో అనేది ఈయనకి ఇస్తారు అనేటట్టు కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయితే ఇక్కడ కీలకంగా ఎట్టకేలకు చూసుకుంటే ఈయనకి రాజ్యసభ సీట్ అనేది అసలు లేదు, రాలేదు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి నిన్న తాజాగా చూసుకుంటే రాజ్యసభ స్థానాలకి ఎవరెవరైతే ఎన్నికవుతున్నారో కూటమి పార్టీ తరపు నుంచి మెయిన్ గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరెవరైతే వెళ్ళబోతున్నారో వాళ్ళందరి పేర్లు కూడా అనౌన్స్మెంట్ చేస్తూ టీడీపీ పార్టీ ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ కింద ఒక ధృవీకరణ పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఆ ధృవీకరణ పత్రంలో కీలకంగా ఎవరైతే ముగ్గురు రాజ్యసభ స్థానాలకు పోటీ చేస్తున్నారో వాళ్ళ పేర్లు వచ్చాయి. ఆ కింద వాళ్ళ పేర్లు కింద చూసుకుంటే ప్రత్యేకించి కొనిదెల నాగబాబు గారిని ప్రత్యేకించి ఏపీ అంటే మంత్రివర్గ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ విస్తరణలో ఆయనకి చోటు దక్కుతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. మంత్రివర్గంలో కీలకంగా చూసుకుంటే అంటే మంత్రివర్గ విస్తరణ ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, ఏంటి అని అంటే నాగబాబు ఎక్కడ ఎన్నికల్లో పోటీ చేయలేదు, మరి మంత్రి ఎలా అయిపోతాడని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. ఇక్కడ నామినేటెడ్ ఎమ్మెల్సీ కోటాల్లో ఈయనకి వచ్చే అవకాశం ఉంది. అది ఎలా అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే కూటమి పార్టీ అప్పుడు టీడీపీ రూలింగ్ లో ఉందో అప్పుడు నారా లోకేష్ గారు కీలకంగా చూసుకుంటే మంగళగిరి నుంచి పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. అయినా కూడా ఆయన మంత్రి అయ్యారు. ఎలా అని అంటే నామినేటెడ్ ఎమ్మెల్సీలో ఆయనకు ఒక పదవి కల్పించడం జరిగింది. ఆ పదవి నుంచి నామినేటెడ్ ఎమ్మెల్సీ నుంచి కూడా ఒక మంత్రిని అయితే ఎన్నుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఎన్నుకున్న నేపథ్యంలో నారా లోకేష్ కి ఆ అవకాశం ఇచ్చి గతంలో ఆయన్ని IT మంత్రి చేయడం జరిగింది. IT శాఖగా ఆయన మంత్రిని చేయడం జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా నాగబాబుని అయితే ఎమ్మెల్సీకి సంబంధించి నామినేటెడ్ లో ఆయన్ని క్యాబినెట్ లోకి తీసుకోవడం జరుగుతుంది.
ఇది యాక్చువల్లీ ఎవరినైనా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ nagababu గారు ప్రత్యేకించి pawan kalyan గారి సొంత అన్న, పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. కూటమిలో కీలక నేతల్లో అతను ఒకడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను గతంలో సీటు త్యాగం చేశాడు. అనకాపల్లి సీట్ నుండి యాక్చువల్లీ పోటీ చేయాలి, లేదా కాకినాడ నుంచి పోటీ చేయాలి. కీలకంగా చూసుకుంటే ఈ రెండు సీట్లు కూడా ఆయన వదులుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకి అవకాశం దక్కుతుంది, అది కూడా ఎమ్మెల్సీ నామినేటెడ్. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ సంబంధించి నామినేటెడ్ ఎమ్మెల్సీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకొక ఆరు నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ముందస్తుగానే ఆయన్ని పదవిలోకి తీసుకోవడం జరిగింది. కానీ ముందస్తుగా ఆయన పదవిలోకి తీసుకున్న ఆయన బల నిరూపణ అనేది చేయవలసి ఉంటుంది. ఆరు నెలల లోపు ఆయన బలం నిరూపించుకోలేకపోతే, ఆయనకి మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయకపోతే ఆయనకి పదవి దిగిపోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే నూట అరవై నాలుగు స్థానాలు అనేవి ప్రత్యేకించి కూటమి పార్టీవే ఉన్నాయి. యావరేజ్న సగం మంది సపోర్ట్ చేసినా సరే ఖచ్చితంగా nagababu మంత్రి పదవి అనేది వన్ సైడ్ గా నిలబడుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇంకొక రెండో వార్త వస్తుంది. అది ఏంటి అని మనం మాట్లాడుకుంటే ఇక్కడ ఎమ్మెల్సీలో భాగంగా ఈయనకి అవకాశం దక్కుద్ది, ఈయనకి ఎమ్మెల్సీ నామినేటెడ్ ఎమ్మెల్సీలో అవకాశం దక్కుద్ది. కానీ ఇక్కడ రెండో వార్త ఇంకో వార్త ఏమైనా పడుతుందంటే గతంలో అంటే గత కొద్ది రోజులుగా చూసుకుంటే రామచంద్రాపురం ఎమ్మెల్యే అయిన వాసంశెట్టి సుభాష్ ఎవరైతే ఉన్నారో పరిశ్రమల శాఖ మంత్రి సంథింగ్ ఏదో శాఖ ఉంది ఆయనకి, ఆయనకి గతంలో రెండు సార్లు నారా చంద్రబాబు నాయుడు అయితే చాలా బలంగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన మీద ఉండే వ్యతిరేకత, మెయిన్ గా పార్టీ సారీ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో వ్యతిరేకత, మెయిన్ గా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నట్టు కొంత ఆరోపణలు, ఇలా పలు రకాలుగా ఆయన మీద చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే నారా చంద్రబాబు నాయుడు అయితే దాదాపుగా రెండు సార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ ఇక్కడ వాసంశెట్టి సుభాష్ ఎవరైతే ఉన్నారో ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కింద గెలిచి మొట్టమొదటిసారిగా మంత్రి అయ్యాడు. మరి ఆయనకి రాజకీయాల మీద పెద్దగా అవగాహన లేకపోవడమో లేదో అని అంటే ఇంకొకటో ఇంకొకటో అనేది పక్కన పెడితే ఆయన వ్యవహార శైలిలో కానీ ఆయన పనితనంలో కానీ కొంతవరకు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణలో భాగంగా ముందుగా ఒకవేళ మంత్రిని ఎవరినైనా తప్పించాలంటే ముందు ఈయన్నే తప్పిస్తున్నట్టు కొంత రాజకీయ వర్గాల్లో సమాచారం అయితే వినిపిస్తుంది. అంటే గుసగుసలు అయితే వినపడుతున్నాయి. అంటే ఈయన పనితనం అనేది బాగోలేదు, ఈయన శాఖ మీద కూడా సరైన పట్టు లేదు, సరైన అవగాహన లేదు, సరిగ్గా పర్ఫార్మెన్స్ కూడా లేకపోవడం వల్ల ఈయన్ని మంత్రి పదవి నుండి తప్పించి ఆ పదవిలోకి nagababu గారిని అలర్ట్ చేసే అవకాశం ఉంది అన్నట్టు. అంటే ఆ ఈయన పదవి ఏదైతే ఉందో ఈ పదవిలోకి nagababu గారిని ఎమ్మెల్సీ నామినేటెడ్ కోటాలో తీసుకొని ఆ పదవి అనేది ఈయన కట్టబెడుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం ఏంటి అనేది పక్కన పెడితే ఈయనకి తప్పించి ఈయనకి మంత్రి ఈయనకున్న మంత్రి శాఖ ఏదైతే ఉందో అది తప్పించి అది ఇక్కడ నాగబాబు గారికి వస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. అయితే నాగబాబు గారిని కేబినెట్ లో తీసుకోవాలంటే ఇక్కడ ఎమ్మెల్సీ నామినేటెడ్ కావాలి. ఆరు నెలల్లో బల నిరూపణ అనేది ఎలాగో జరుగుద్ది, ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి ఖచ్చితంగా బలం దొరుకుతుంది. కాబట్టి ముందుగానే నాగబాబు గారిని మంత్రి పదవికి ఒక నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే ఆయన్ని పదవిలోకి తీసుకొని పోతున్నారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఒకవేళ మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఎవరినైనా మంత్రిని తీసేయవలసి వచ్చిందనంటే మొట్టమొదటిగా తీసే మంత్రి ఎవరైనా ఉన్నారంటే Vasamsetti Subhash, Ramachandrapuram M L A, T D P M L A, మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కింద గెలిచి మొట్టమొదటిసారిగానే మంత్రి ఇచ్చారు. ఇక్కడ ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా గెలిచిన ఏ వ్యక్తికి కూడా మంత్రి పదవి అనేది రాదు. మరి చంద్రబాబు నాయుడు తనని ఎంకరేజ్ చేద్దామని చెప్పి యువతకి ఇంకా రాజకీయాల్లో పట్టు సాధిద్దామనే నేపథ్యంతో తను కొంతమందికి ఇన్స్పిరేషన్ అవుతాడనే నేపథ్యంలో తనకు అవకాశం ఇచ్చారు. కానీ ఆయనకి ఇచ్చిన అవకాశం ఏదైతే ఉందో అది కొంత మిస్యూజ్ అవుతున్నట్టు, ఎక్కువగా నెగిటివిటీ అనేది, ఎక్కువగా అవినీతి ఆరోపణలు, మెయిన్ గా ఆ కార్యకర్తలకి తనకి గ్యాప్ అనేది, మెయిన్ గా ఇతర పార్టీలు అంటే కూటమి పార్టీలో పొత్తులో ఎవరైతే బీజేపీ, టీడీపీ, జనసేన ఉన్నారో వీళ్ళ మధ్య కూడా కొంత గ్యాప్ ఉండేటట్టు ఇలా చాలా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు అయితే ఈయన కౌన్సిలింగ్ ఇచ్చారు. మరి ఖచ్చితంగా ఈయనకి పదవి తప్పించినట్లయితే ఆ పదవి నాగబాబు గారికి వన్ సైడ్ గా అంటే పరిశ్రమల శాఖ మంత్రి కింద వచ్చే అవకాశం ఉంది. మరి ఏం జరుగుద్ది, ఎప్పుడు జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ఎందుకంటే ఈ నెల ఇరవై ఆరు లోపు ఖచ్చితంగా నాగబాబు గారిని అయితే మంత్రి పదవికి కేటాయిస్తున్నట్టు, ఆయన పదవి బాధ్యతలు చేపడుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏదేమైనా కానీ ఫైనల్ గా చూసుకుంటే జనసేన పార్టీ తరఫున ఇప్పుడు వరకు కూడా ముగ్గురు మంత్రులు ఉన్నారు. అందులో కీలకం జనసేన పార్టీ అధ్యక్షుడైన Pawan Kalyan, A P deputy C M, రెండోది నాదెండ్ల మనోహర్, నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ మంత్రి కింద, మూడోది కీలకంగా చూసుకుంటే మనకి కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ మంత్రి అండ్ టూరిజం మినిస్టర్, అండ్ మూడోది కీలకంగా చూసుకుంటే కందుల దుర్గేష్ గారు, ఇటు సినిమాటోగ్రఫీ మంత్రి ఇటు పర్య పర్యాటక శాఖ మంత్రి, రెండు శాఖలు కూడా ఆయనకే ఉన్నాయి. అయితే ఇక్కడ నాలుగో మనిషి కీలకంగా చూసుకుంటే నాగబాబు గారు. మరి ఈయనకి ఏ శాఖ వస్తుంది అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే వాసంశెట్టి సుభాష్ గారికి పరిశ్రమల శాఖ సంథింగ్ ఏదో ఉంది, మరి ఆ శాఖ ఇస్తారా లేదు అని అంటే ఈ శాఖలకు సంబంధం లేకుండా ఎవరి పోర్ట్ఫోలియోలో అయితే ఎక్కువ శాఖలు ఉన్నాయో అందులో ఒకటి ఒక కీలకమైన శాఖ తీసుకొచ్చి నాగబాబు గారికి అప్పచెప్తారా అనేది చూడాలి. ఏదేమైనా కానీ జనసేన కోసం, జనసేన గెలుపు కోసం pawan kalyan వెంట తన తమ్ముడి మాట విని తన మాట ఎక్కడా కూడా వ్యతిరేకించకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా కొండంత బలాన్ని ఇచ్చి ఈ రోజు పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి నాగబాబు తనకి ఓపుకున్నంత వరకు కూడా చేయడం జరిగింది. ఈవెన్ ఆయనకి కొన్ని ఆరోగ్య సమస్యలున్నా, కొన్ని ఆర్థిక ఇబ్బందులున్నా అవన్నీ కూడా పక్కన పెట్టి తమ్ముడు కోసం అని చెప్పి చాలా కష్టపడి ఈ రోజు పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఆయన వందకు వంద శాతం కృషి చేశాడు. ఈ నేపథ్యంలోనే ఆయనకంటూ కూడా తమ్ముడు ఇస్తున్న గిఫ్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో భాగంగా మంత్రివర్గంలో నాగబాబుకి అయితే ఒక కీలక పదవి అనేది ఆయనకి రాబోతున్నట్లు అఫీషియల్ గా ప్రభుత్వం తరపు నుంచి ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ నాగబాబు కూడా ఒక మంచి పదవి అనేది ఇవ్వడం చాలా గొప్ప విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ విషయం మీద ఆల్రెడీ జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, మెయిన్ గా pawan kalyan అభిమానులు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని మనమైతే చాలా ముక్కుసూటిగా చెప్పుకోవచ్చు.